ఓకే.
అన్న చెప్పండి.
గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్ని సహజ వనరుల్ని కొల్లగొట్టేటువంటి కార్యక్రమము నిరాటంకంగా చేసుకున్నారు. అడ్డగోలుగా అక్రమ సంపాదన కూడబెట్టుకున్నారు. అదే డబ్బుని రాయలసీమ ప్రాంతంలో దాదాపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మైన్స్ కావచ్చు, ఇసుక కావచ్చు, లిక్కర్ కావచ్చు, మూడింటి మీద మూడు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టారు వాళ్ళ ఎన్నికల కోసం, వాళ్ళ అభ్యర్థుల గెలుపు కోసం. అంటే ఎంత పెద్ద ఎత్తున దోపిడీ జరిగిందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడినారు. భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి అసంఘటిత కార్మికులందరూ కూడా ఇబ్బంది పడినారు. అన్ని రంగాల్లో భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి అన్ని సెగ్మెంట్స్లో ఉన్నటువంటి లేబర్ కూడా ఇబ్బంది పడినారు. పని లేక, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో, కరోనా వచ్చినప్పుడు మరింత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి. అంతకు మునుపు చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ రంగానికి ఊతం ఇవ్వాల, వాళ్లకు ఆపన్న హస్తం ఇవ్వాల, ప్రజలు కూడా ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోనే ఉచిత ఇసుకను అందజేసేటువంటి కార్యక్రమాన్ని కొనసాగించినారు. మళ్ళీ మొన్న ఎన్నికల సందర్భంగా ఏదైతే ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ రోజున రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు ఒక టన్ను ధర నిర్ణయిస్తూ అందులో ఒక ముప్పై రూ నలభై రూపాయలు
ముప్పై రూపాయలు నాలుగు టన్నులు అయితే ఒక ఒక ట్రాక్టర్
దాంట్లో హిటాచి ఏదైతే ఎక్స్కవేటర్ ఉంటుందో దాని కాస్ట్ కొద్ది వరకు మూడు వందల ముప్పై రూపాయలు, రిమైనింగ్ రెండు వందల రూపాయలు రెండు వందల నలభై ఏడు రూపాయలు
ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ చేసుకొని ఇక్కడ డంపుకు ఎక్కడైతే ట్రాన్స్పోర్ట్ చేసుకుంటారో వాళ్ళకి చెల్లించే విధంగా రూపకల్పన చేసుకున్నారు.
సీనరీ ఛార్జ్.
అంటే ఉచితంగానే ఇసుకను అందించేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రంలో మొదలుపెట్టినాం. ఈ రోజున మాట ఇస్తే తప్పనటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకి ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగల్లా, భవన నిర్మాణ రంగం కూడా పెద్ద ఎత్తున ముందుకు పోవాలనే ఆలోచనతో రూపకల్పన చేసి ఉపాధి అవకాశాలు, అదే రకంగా వ్యాపార అవకాశాలు కూడా మెరుగుపరచాలనే ఆలోచనతోనే, ఇక అదే రకంగా అవినీతికి అడ్డుకట్ట వేయాలనే ఆలోచనతోనే ఉచిత ఇసుక ఈ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఈ సందర్భంగా యాభై మంది ప్రజలు కూడా రేపటి నుంచి, ఈ రోజు నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ సౌకర్యాన్ని వినియోగించుకోబోతున్నారు. ఈ రాష్ట్రంలో ఏదైతే ప్రజలు మార్పు కావాలా, సంతోష సూచకమైనటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రావాలనే ఆలోచనతో ఓట్లేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసినారో వాళ్ళ ఆశలు అడియాసలు కాకుండానే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద, అదే రకంగా మళ్ళీ మళ్ళీ ఏదైతే పెన్షన్ ఇచ్చినటువంటి హామీ మేరకు ఏడు వేల రూపాయలు ఒకటో తారీఖున అందించి, అంతే స్థాయిలో వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్నది ఆరు వేల రూపాయలు చేస్తూ, అదే స్థాయిలో ఇంత ఇబ్బందికరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఇచ్చినటువంటి హామీ మేరకు ఉచిత ఇసుక సప్లై చేయడం అనేది అమలు చేస్తున్నందుకు గాను మేమందరం కూడా ప్రజలకు కూడా తెలియజెప్తున్నాం. మీకోసం ఆలోచన చేసేటువంటి, మీ బాగు కోసం ఆలోచన చేసేటువంటి, మీ జీవితాల్లో సంతోషం చూ చూడాలనే ఆలోచనతో పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని, అటువంటి నాయకుడిని, అటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో అభివృద్ధిని ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని మీరు గమనించండి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా తేడా చూడండి. గత ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రి ఆలోచనలకు కూడా మీరు ఖచ్చితంగా వ్యత్యాసం గమనించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదైతే ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా వచ్చే రోజులు అమలు చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.